Mulugu జిల్లా అభయారణ్యంలో ఆగస్టు 31వ తేదీన ఘోర విపత్తు జరగడం జరిగింది. భారతదేశంలో ఎన్నడూ ఎక్కడ జరగని విధంగా ములుగు జిల్లా అభయారణ్యం ఏటూరు నాగారం ప్రాంతంలో జరిగిన విపత్తులో సుమారు 500 ఎకరాల్లో ఫారెస్టు పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. 500 ఎకరాల్లో ధ్వంసమైన ఫారెస్టును ఎలా ధ్వంసమైందని చూసుకున్నట్టయితే నార్త్ నుండి సౌత్ వెస్ట్ సైడ్గా ఒకటే సైడు చెట్లు నేల కూలడంతో పాటు కూకటి వేళ్లతో సహా భారీ వృక్షాలు అంటే 50-60 సంవత్సరాల చెట్లు సైతం నేల కూలడం జరిగింది. ఈ పరిణామాన్ని అటు ఫారెస్ట్ శాఖ, వాతావరణ శాఖను అయితే ఆశ్చర్యానికి గురిచేసిందని చెప్పవచ్చు. అంటే ఎన్నడూ లేని విధంగా ములుగు ప్రాంతంలో ఇలాంటి విపత్తు జరగడం ఒక తీవ్రమైన పరిణామంగానే చూడడం జరిగింది. ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం అభయారణ్యంలో జరిగిన ఫారెస్ట్ ఆ 31వ తారీఖు జరిగిన విపత్తు అంటే సుమారు 120 కిలోమీటర్ల నుండి 150 కిలోమీటర్ల వేగంతో వచ్చిన ఈదురుగాలుల కారణంగా, భారీ వర్షం కారణంగా ఆ ఫారెస్ట్లో చెట్లు నేలకూడడం జరిగిందని ఫారెస్ట్ శాఖనైతే ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. అయితే జరిగిన విపత్తుపై అంటే ఎన్ని చెట్లు కూలాయి, ఎన్ని సంవత్సరాల చెట్లు కూలాయి అనే విపత్తుపై విచారణ కోసము సుమారు ఫారెస్ట్ శాఖ 36 టీములుగా 150 మంది సిబ్బంది ధ్వంసమైన అటవీ ప్రాంతంలో గణాంకాలను కొనసాగిస్తున్నారు. అంటే ఆగస్టు 31వ తేదీన విపత్తు జరిగితే సెప్టెంబర్ 5వ తేదీ నుండి అటవీ ప్రాంతంలో జరిగిన విపత్తుపై సెప్టెంబర్ 5వ తేదీ నుండి ఇప్పటి వరకు అయితే గణాంకాలు అయితే కొనసాగడం జరుగుతుంది. ఈ గణాంకాల ప్రక్రియ మరో 3-4 రోజులు కొనసాగిన తర్వాత అసలు అంటే విపత్తు ఎలా జరిగింది, ఎలాంటి ఫారెస్ట్ ఎంత నష్టమైంది అనే పూర్తి సమాచారాన్ని ఒక నివేదికనైతే ఫారెస్ట్ అధికారులు ప్రభుత్వానికి నివేదిక, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఒక నివేదిక ఇవ్వనున్నారు. అందరినీ షాక్ గురి చేసిన విషయం ఏమిటంటే ములుగు జిల్లాలోని ధ్వంసమైన అటవీ ప్రాంతం మొత్తం వన్యప్రాణి విభాగంగా కొనసాగుతుంది. అంటే దట్టమైన అటవీ ప్రాంతం, దాదాపు అన్ని రకాల జంతువులు, పక్షులు ఉండడం ఈ యొక్క అటవీ ప్రాంతం యొక్క సొంతం. అయితే ఈ విపత్తులో ఫారెస్ట్ ధ్వంసమైంది తప్ప ఎలాంటి వన్యప్రాణికి ప్రాణ నష్టం కాదు కదా, చిన్న గాయం కూడా జరగకపోవడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అయితే ఇలా అంటే వందల సంవత్సరాల చెట్లు నేల కొరిగిన చిన్న వన్యప్రాణులకు ఎలాంటి నష్టం కాకపోవడానికి కారణం ఏంది అని అంటే ప్రాథమిక అంచనా అంటే ఆ వన్యప్రాణులు అంటే విపత్తును సుమారు 2 నుండి 3 గంటల ముందే విపత్తును పసిగట్టే శక్తి ఉంటుంది కాబట్టి వన్యప్రాణులు ఆ యొక్క విపత్తును పసిగట్టి అంటే కొండ ప్రాంతాలు అంటే హిల్ స్టేషన్స్కు సేఫ్ జోన్లకు వెళ్ళడం వల్ల వన్యప్రాణులకు ప్రాణ నష్టం జరగలేదని అయితే ఇక్కడ అధికారులు అయితే ప్రాథమిక విచారణలో తేల్చారు. అయితే సాధారణంగా ఆ విపత్తులను అంటే వాతావరణ శాఖ రాడరు, శాటిలైట్ వ్యవస్థతోని కనుక్కోవడం జరుగుతుంది, ప్రజలను ఇట్లా అలర్ట్ చేయడం జరుగుతుంది. కానీ జంతువులు వాటి యొక్క బర్త్తో వచ్చిన అంటే శబ్దము, వినికిడి, సౌండ్ ఇలా 2-3 రకాల వాటితోని జరిగే విపత్తును పసిగట్టి వాటి ప్రాణాలను రక్షించుకోవడం అయితే జరుగుతుంది. ములుగు ఏటూరు నాగారం అడవుల్లో కూడా అంటే అనేక రకాల జంతువులు ఉంటాయి. దుప్పులు, అడవి దున్నలు, మేకలు, కొండగొర్రెలు, రకరకాల అడవి పందులు, ఇలా రకరకాల జంతువులు, పక్షులు ఇక్కడ మేడారం అటవీ ప్రాంతం సొంతం. వన్యప్రాణి చనిపోవడం కాదుగా గాయం కూడా జరగని ఇక్కడ పరిస్థితి కొనసాగుతుంది. అంటే 5వ తారీఖు నుండి ఫారెస్ట్ అధికారులు జరిగిన ప్రాంతంలో గణాంకాలు, చెట్లు కొలతలు, ఎత్తు అవన్నీ విచారణ గణాంకాలు చేస్తున్న సమయంలో కూడా ఎక్కడ ఒక వన్యప్రాణి గాయపడ్డట్టు, మృతి చెందినట్టయితే విచారణ అయితే కనిపించలేదు. అంటే ఏదేమైనా ఇంత పెద్ద భారీ విపత్తు భారతదేశంలోనే ఇది మొదటిసారి అన్నట్టుగా ఫారెస్ట్ అధికారులు, వాతావరణ శాఖ ఒక ప్రాథమిక అంచనాకు వచ్చింది. ఈ నేపథ్యంలో వన్యప్రాణులు ప్రాణ నష్టం జరగకపోవడానికి కేవలం వాటికి పసిగట్టే గుణముంది, విపత్తును జరిగే పరిణామాలను పసిగట్టే శక్తి ఉంది కాబట్టి ములుగు జిల్లా ఏటూరు నాగారం అభయారణ్యంలో వన్యప్రాణులు సేఫ్గా ఉన్నాయని అయితే చెప్పవచ్చు.